హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి క్రిస్పీగా, టేస్టీగా, హెల్తీగా నేను కొర్రలతో దోశలు చేశానండి. చాలా బాగున్నాయి. ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోదాము. ఒక గ్లాసుడు బియ్యం, ఒక గ్లాసు మినప్పప్పు, ఒక కప్పు రాగులు, ఒక కప్పు కొర్రలు తీసుకొని ఇలా ఒకసారి మొత్తం కలిపేసేసి 2-3 సార్లు నీళ్ళు పోసి కడిగి ఉదయం ఇలా నానబెట్టుకోవాలండి. 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఉదయం ఇలా నానబెట్టుకోవాలి. నేను ఒక చిన్న కప్పు మంచి శనగలు కూడా వేసాను. ఇలా సాయంత్రం కూడా ఒక్కసారి కడిగేసి నీళ్ళు వంచేసి మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసి ఫ్రీగా తిరగాలంటే మిక్సీ ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి వేసేసి సాల్ట్ వేసి మరలా మిక్సీ పట్టి అది కూడా పోసేసి చేత్తో ఇలా కలుపుకొని మూత పెట్టి రాత్రంతా అలా పక్కన పెట్టేసాను. ఉదయాన్నే నేను పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు లో ఫ్లేమ్లో వేయించుకున్నాను. ఇలా వేయించుకొని రుచికి తగినంత సాల్ట్ వేసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఉంచానండి. అలా ఉదయం చూస్తే చక్కగా పిండి అయితే పొంగలేదు కానీ దోశలు అయితే రుచిగా క్రిస్పీగా వచ్చాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మిక్సీ పట్టుకున్న చట్నీలో ఇలా గట్టి చట్నీలాగా కూడా చేసుకోవచ్చండి. పోపు వేసుకొని దీంట్లో వేసుకున్నాను. మనం ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకుంటే లూజు చట్నీ అవుతుందనమాట. నేను లూజుగా చేశానండి. ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకున్నాను. తర్వాత ఉల్లిపాయతో పెనాన్ని బాగా రుద్దేసి రెండు గరిటెలు పిండి వేసి ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. చక్కగా ఆయిల్ వేసుకుని ఒకవైపే కాల్చుకొని ప్లేట్లో తీసుకొని నేను ఎండుకారం పచ్చిమిర్చి చట్నీ చేశాను కదండి, భలే టేస్టీగా ఉందండి. అది కూడా వేసేసి చట్నీ వేసేసుకొని క్రిస్పీ దోశ కదండి, చాలా టేస్టీగా ఉంది. ఈ క్రిస్పీ దోశని ఇలా అద్దుకొని తింటే ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉందండి. చట్నీ కూడా చాలా బాగుంది, దోశలు కూడా చాలా క్రిస్పీగా వచ్చాయి. ఒకసారి ఇలా కొర్రలతో మీరు చేసుకోండి, హెల్తీ అనమాట. Thank you for watching.